Hi friends, welcome to Sailaja's all in one channel. Friends, ఈరోజు మనము రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. అది కూడా ఎగ్స్ లేకుండా అండి. ఎగ్స్ లేకుండా, ఓవెన్ లేకుండా రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఉప్మా రవ్వతోటి మనం ఈరోజు కేక్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేకు, ఎగ్లెస్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూను వంట సోడా, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పంచదార పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. పంచదార పౌడరు ఒక కప్పు. వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బేకింగ్ పౌడరు ఈ పిండి మిశ్రమంలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు అరకప్పు వేసుకోవాలండి. పెరుగు అరకప్పు వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి. ఆ తర్వాత కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. ఈ నూనె కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా నూనె అంతా పిండి పీల్చేసే వరకు కలుపుకొని ఆ తర్వాత అందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. పాలు చూసి పోసుకోండి, ఒకేసారి పోసుకోవద్దండి, కప్పు పట్టకపోవచ్చు. ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా పిండి మిశ్రమం తయారయ్యేలాగా మీరు పాలు పోసుకొని కలుపుకోండి. మనం కేక్ చేసుకునే విధంగా ఉండాలి. అలా కలుపుకొని పిండిని ఒక అరగంట పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మనం ఇలా నాన్ స్టిక్ కళాయిలో అడుగున నెయ్యి రాసుకొని ఆ తర్వాత అందులో బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేయకపోతే అడుగున మాడిపోతుంది. బటర్ పేపర్ లేదు అనుకున్నప్పుడు మనం కళాయిలో నెయ్యి రాసుకొని దాన్ని పేనం పెట్టేసి స్టవ్ మీద పేనం మీద ఉప్పు వేసుకొని ఈ నాన్ స్టిక్ పేనాన్ని దాని మీద పెట్టుకోండి. అప్పుడు కొంచెం అడుగు అనేది మాడదు. ఇలా అరగంట నానిన ఈ రవ్వ మిశ్రమాన్ని ఇందులో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై నట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ వేసుకోండి. ఇవి కూడా వేయించి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి.
ఆ తర్వాత దీన్ని నాన్ స్టిక్ కళాయిలో పోసుకోవాలి. మీకు బాదం పప్పులు కూడా నేను నానబెట్టకుండానే పొట్టు ఎలా తీయాలో కూడా వీడియో పెట్టాను, కావాలంటే ఆ వీడియో చూసుకోండి. ఈజీగా బాదం పప్పులు పొట్టు తీసేసుకొని వేయించుకోవచ్చు. ఇలా కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు పైన వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. నేనైతే డైరెక్ట్గానే పెట్టేశాను. అడుగు అస్సలే మాడొద్దు అనుకుంటే మీరు పెనం మీద పెట్టుకోండి. ఇలా ఈ లిడ్ పెట్టాక దీనికి ఇలా పేపర్ తోటి ఇలా క్లోజ్ చేసేయాలి, ఆవిరి అనేది బయటికి పోకుండా. అలా చేసుకున్నాక దీన్ని 50 నుంచి 60 నిమిషాల వరకు ఉడకనివ్వాలండి సిమ్లోనే. ఆ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి ఫోర్క్ తోటి, ఏమీ అంటకుండా నీట్గా ఉంటే ఉడికిపోయినట్టు. ఆ తర్వాత సైడ్స్ చాక్ తోటి తీసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నాక అడుగున ఉన్న బటర్ పేపర్ తీసేసుకోవాలి. ఇలా తీసుకొని మళ్ళీ దీన్ని రివర్స్ చేసుకోండి. అంతే అండి, eggless dry fruits cake ready. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.